హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తప్పకుండా దేవుడు ఈ వర్తమానం ద్వారా, ఈ వీడియో ద్వారా మీతో మాట్లాడతాడు. మీరు ఆధ్యాత్మికంగా తప్పకుండా బలపరచబడతారు. ఒకవేళ ఈ వీడియోని గనక మీరు స్కిప్ చేస్తే ఇందులో ఉన్న విలువైన వర్తమానాన్ని మీరు కోల్పోతారు. దేవుని వాక్యంలో నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. నూట ఇరవై ఆరవ కీర్తన మొదటి రెండు వచనాలు నేను చదువుతాను, దయచేసి శ్రద్ధగా వినండి. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వాని వలె నుంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానముతో నిండియుండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్య జనులు చెప్పుకొనిరి. ఈ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సీయోను నగర వాసులైన ఇజ్రాయేలు ప్రజలు చెరలో నుండి, బానిసత్వంలో నుంచి మరలా తిరిగి ఇజ్రాయేలు దేశానికి వచ్చినప్పుడు వారు కలకనిన వాని వలె ఉన్నారట. వారి నోటి నిండా నవ్వున్నదే, వారి నాలుక నిండా పాటున్నదే, ఆనంద గానముతో వారి నాలుక నిండి ఉన్నదు అని చెప్పేసి ఇజ్రాయేలు ప్రజలు సాక్ష్యమిస్తూ ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలు బైబిల్ గ్రంథంలో రెండు సార్లు చెరపట్టబడ్డారు. చెరపట్టబడటం అంటే బానిసలుగా పట్టబడటం అని అర్థం. మొట్టమొదటిసారి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో వారు బానిసలుగా ఉన్నారు. రెండవది డెబ్బై సంవత్సరాలు వారు బబులోనులో బానిసలుగా ఉన్నారు. బబులోను చెర నుంచి వారు విడుదల పొందినప్పుడు చెప్తున్న మాట ఇది. డెబ్బై సంవత్సరాలు బబులోనులో వారు క్రూరమైన బానిసత్వాన్ని అనుభవించారు. ఎన్నో ప్రార్థనలు చేశారు, ఎంతగానో ఎదురు చూశారు. ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఆశలన్నీ అడియాసలైన సమయంలో నిరీక్షణ కోల్పోయిన స్థితిలో వారు మిగిలిపోయారు. బబులోను బానిసత్వం అనేది వారి జీవితంలో ఎన్నడూ మరిచిపోలేనటువంటి ఒక పీడకల. ఎన్నోసార్లు వారు ఇది నిజం కాకుండా కల అయితే ఎంత బాగుంటుంది అని అనుకున్న సందర్భాలు కూడా వారి జీవితంలో లేకపోలేదు. మనం కూడా మన జీవితంలో మనం అనుకొనని ఒక భయంకరమైన సంఘటన మన జీవితంలో జరిగినప్పుడు ఇది నిజం కాకుండా కల అయితే ఎంత బాగుంటుంది అని అనుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదా. మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు మరణించినప్పుడు, వారు మనకు దూరమైనప్పుడు ఇది నిజం కాకుండా కల అయితే ఎంత బాగుండు అని అనుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదా. ఏదైనా ఒక భయంకరమైన ప్రమాదం జరిగి ఆ ప్రమాదంలో మనం మంచానికే పరిమితమైనప్పుడు, మన అవయవాలన్నీ కోల్పోయి ఇంకా నడవలేని స్థితిలో మంచానికే పరిమితమైనప్పుడు, మన ముఖ స్వరూపం మారిపోయినప్పుడు, అంగవైకల్యానికే మనం పరిమితమైనప్పుడు ఇది నిజం కాకుండా కలైతే ఎంత బాగుంటుందో అని అనుకున్న సందర్భాలు మన జీవితంలో ఎన్నో ఉండనే ఉండి ఉంటాయి కదా. వీరు కూడా వారి జీవితంలో వారు బబులోనులో ఉన్నప్పుడు ఇది నిజం కాకుండా కలైతే ఎంతో బాగుంటుంది కదా అని అనుకున్న సందర్భాలు కూడా వారి జీవితంలో లేకపోలేదండి. మరలా బబులోను నుంచి బయటపడతామన్న నిరీక్షణ కానీ నమ్మకం కానీ వారికి ఏ మాత్రం కూడా లేనే లేదు. మరలా ఈ బానిసత్వం నుంచి విడుదల పొంది వారి దేశానికి మరలా తిరిగి వెళతామన్న ఆశ వారికి ఏ కోశాన లేనే లేదు. బ్రతికినంత కాలం ఈ బానిసత్వంలోనే బ్రతకాలేమో, ఇందులో నుంచి మేము బయట పడలేమేమో, ఇంకా మా శవాలు ఈ బబులోనులోనే పాతి పెట్టబడాలేమో, ఈ బబులోనులోనే మా శవాలు గల్లంతైతేమో, మరలా మాకు విడుదల అనేది దొరకదేమో, మరలా మేము స్వతంత్రులుగా తిరిగి మా దేశానికి వెళ్ళలేమేమో అని అనుకున్న సందర్భాలు వారి జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆశలన్నీ కోల్పోయారు, నిస్సహాయ స్థితిలో మిగిలిపోయారు. ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా ఎదురు చూడడానికి ఏమీ కూడా లేనే లేదు. వారు విడుదల పొందుతామని కలలో కూడా అనుకోనే అనుకోలేదు. ఆశ లేదు వారి జీవితంలో. ఇంకా బ్రతికినంత కాలం బానిసలుగానే బ్రతుకుతామని చెప్పేసి అనుకున్నారు. ఆశలన్నీ వదిలేసుకున్నారు. ఇంకా అటువంటి సమయంలో దేవుడు ఒక గొప్ప అద్భుతం జరిగించాడు. వారు ఊహించని ఒక గొప్ప ఆశ్చర్య కార్యం వారి జీవితంలో దేవుడు జరిగించాడు. ఆశ్చర్యకరమైన రీతిలో వారిని బబులోను చెర నుంచి, బబులోను బానిసత్వం నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. బబులోను బానిసత్వం నుంచి వారిని బయటికి తీసుకొని వచ్చిన తర్వాత వారు ఆ విషయాన్ని నమ్మలేకపోతూ ఉన్నారు. అసలు ఇది కలా నిజమా? నిజంగానే మేము విడుదల పొందామా? నిజంగానే మా బానిస సంకెళ్ళు తెంచివేయబడినాయా? నిజంగానే ఈరోజు మేము స్వతంత్రులమా? నిజంగానే ఇంకా ఎప్పుడు ఆ బానిసలుగా మరలా మేము బబులోనికి వెళ్ళమా? నిజంగానే దీనిలో నుంచి మేము బయటకు వచ్చామా అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. వారే నమ్మలేని స్థితిలో ఉన్నారు. ఇది కళ నిజమా అనే భ్రమలో ఉన్నారు. దేవుడు వారి జీవితంలో చేసిన కార్యాన్ని సైతం నమ్మలేని స్థితిలో ఉన్నారండి. వారు బబులోను చెర నుంచి విడిపించబడి బయటకు వచ్చిందన్న మాట వాస్తవం. వాస్తవాన్ని సైతం కూడా నమ్మలేనటువంటి గొప్ప కార్యం దేవుడు వారి జీవితంలో జరిగించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో మనం ఊహించని ఒక అద్భుత కార్యం మన జీవితంలో జరిగినప్పుడు, మన మేధాశక్తికి మించిన, మన ఊహకు మించిన ఒక గొప్ప కార్యం మన జీవితంలో జరిగినప్పుడు నమ్మలేని స్థితిలో ఉంటాం. ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతాం. నిజంగానే ఇది జరిగిందా? అసలు ఇది కళ నిజమా? ఒకసారి నన్ను కొట్టి చూడు, ఒకసారి నన్ను గిచ్చి చూడు, ఒకసారి నన్ను తాకి చూడు, ఒకసారి నన్ను తట్టి చూడు, ఆ ఇది కల కాదు నిజమే అని చెప్పేసి స్పృహ తెచ్చుకొని అప్పుడు మనం విశ్వసిస్తాం. ఇజ్రాయేల్ ప్రజలు కూడా బబులోను నుంచి విడిపించబడినప్పుడు వారు అనుకున్నారు కలేమో. విడుదల పొందిన తర్వాత కూడా ఒక్కసారి వారు విభ్రాంతికి గురయ్యారు, షాక్లో ఉన్నారు, నమ్మలేని స్థితిలో ఉన్నారు. అసలు విడుదల పొందలేమనుకున్న మేము విడుదల పొందామే, దీనిలో నుంచి అసలు బయటికి రాలేము అనుకున్న మనం ఎలా బయటకు వచ్చాము?
అసలు ఇందులో నుంచి విడుదల పొందలేము అనుకున్న మనం ఎలా విడిపించబడ్డాము అన్న షాక్లో ఉన్నారు. వారు ఊహించని ఒక అద్భుత ఆశ్చర్య కార్యం దేవుడు వారి జీవితంలో జరిగించాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి, ఎన్నో సంవత్సరాలుగా బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఎన్నో హాస్పిటల్కి తిరిగావు. డాక్టర్లు నిన్ను పరిశీలించి నువ్వు ప్రెగ్నెంట్ కాదు అని చెప్పినప్పుడు నీలో నువ్వే ఎంతో బాధను అనుభవించావు. నీ బంధువులు, నీ స్నేహితులు నిన్ను కలిసి ఏదైనా విశేషమా అని నిన్ను అడిగినప్పుడు వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియక, ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్న సందర్భాలు నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. నీ కుటుంబ సభ్యులు, నీ భర్త, నీ అత్తమామలు ఇంకెప్పుడు నీకు బిడ్డలు పుడతారు? నీకన్నా ముందు వివాహమైన వ్యక్తులకి బిడ్డలు పుడుతున్నారు, కానీ నీకెప్పుడు బిడ్డలు పుడతారు? ఇంకా జీవితంలో నీకు బిడ్డలు పుట్టనే పుట్టరు అని నిన్ను అన్నప్పుడు నువ్వు ఎంత వేదన అనుభవించావో, ఎంత బాధను అనుభవించావో నీకు తెలుసు. ఎన్నో సందర్భాల్లో నీవే ఇంకా జీవితాంతం నాకు పిల్లలు పుట్టరేమో, ఇంకా జీవితాంతం నేను ఇలా గొడ్రాలుగానే మిగిలి ఉండాలేమో, నా గర్భం తెరవబడదేమో, జీవితాంతం ఇలా నిందలు అవమానాలు భరిస్తూనే నా జీవితాన్ని నేను జీవించాలేమో అని నేను అనుకున్నాను. కానీ నా దేవుడు నేను ఊహించని ఒక గొప్ప ఆశ్చర్య కార్యం నా జీవితంలో జరిగించాడు. ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన నా నిందను కొట్టివేసి నాకు ఘనతనిచ్చాడు. ఆశ్చర్యకరమైన రీతిలో ఆయన నా గర్భాన్ని తెరిచి ఒక మంచి బిడ్డనిచ్చాడు అని మీలో అనేకులు సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. మీరు ఊహించని గొప్ప కార్యములు దేవుడు మీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో జరిగించబోతూ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా అప్పుల భారము నుంచి విడుదల పొందలేక, దానిలో నుంచి బయట పడలేక ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకున్న సందర్భాలు నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎన్నోసార్లు ఈ బ్రతుకు బ్రతకడం కంటే చావటం మేలు, ఇది ఒక బ్రతికేనా, జీవితంలో సమాధానం లేదు, నెమ్మది లేదు, నిద్ర లేదు అని నిన్ను నువ్వు నిందించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నాలాంటి వాడు ఈ భూమి మీద పుట్టకుండా ఉండి ఉండాల్సిందని నిన్ను నువ్వే చులకనగా చేసుకొని మాట్లాడిన సందర్భాలు నీ జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి నా ఇంటి మీద పడి నా పరువు తీస్తారా, ఎప్పుడు అప్పుల వాడు వచ్చి నాకు నెమ్మది లేకుండా చేస్తాడేమో, మనశ్శాంతి లేకుండా చేస్తాడేమో, నా పరువు అంతా తీసి నన్ను బజారుకి ఈడుస్తాడేమోనని భయపడుతూ బిక్కు బిక్కునని జీవితంలో జీవించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ బ్రతుకు బ్రతకడం కంటే నేను ఆత్మహత్య చేసుకొని చనిపోతాం మేలు, రాత్రి అయితే నాకు నిద్ర పట్టట్లేదు, నరాలన్నీ తెగిపోయినట్టు నాకు అనిపిస్తూ ఉంది, ఎక్కడ ఎవడొచ్చి మీద పడతాడని చెప్పేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి సమాధానం లేని స్థితిలో నేను జీవించాను. గూడు విడిచి తిరిగిన పక్షి ఏ విధంగా అయితే తిరుగుతుందో ఆ విధంగా నేను తిరిగాను. ఇంకా జీవితంలో ఈ అప్పుల బాధ నుంచి, అప్పుల భారం నుంచి నేను విడుదల పొందుతానని నేను అనుకోలేదు. కానీ నా దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో నా అప్పులన్నీ తీర్చాడు. నా జీవితంలో నేను ఊహించని ఒక గొప్ప అద్భుత కార్యం ఆయన జరిగించాడు అని మీరు అనేకులు సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. జీవితాంతం ఈ రోగం నుంచి నేను స్వస్థత పడలేనని నేను అనుకున్నాను. జీవితాంతం ఈ మంచానికే పరిమితం అవ్వాలేమో, బయట ప్రపంచాన్ని మరల తిరిగి నేను చూడలేనేమో అని నేను అనుకున్నాను.
ఈ రోగంతోనే నా దినములు గడిపి ఈ మంచం మీదే నేను మరణించాలేమో అని అనుకున్నాను. కానీ నా దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో నన్ను స్వస్థపరిచి మరలా సమాజంతో సహవాసం కలిగి జీవించడానికి ఒక గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యం నా జీవితంలో జరిగించాడు. ఒక గొప్ప అవకాశాన్ని నా జీవితంలో ఇచ్చాడని మీలో అనేకులు సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. మీరు ఊహించని అద్భుత ఆశ్చర్య కార్యములు దేవుడు ఈ సంవత్సరం మీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. జీవితాంతం ఈ కష్టాలతోనే బ్రతకాలని నేను అనుకున్నా. జీవితాంతం ఈ కన్నీళ్లతోనే నా జీవితాన్ని జీవించాలేమో అని నేను అనుకున్నాను. జీవితాంతం ఈ రోగములతో, రుగ్మతతో, ఈ అసమాధానముతో, ఈ నెమ్మది లేని స్థితిలో జీవించాలనే ఈ కష్టాలతో, ఇబ్బందులతో, సమస్యలతోనే ముందుకు సాగాలని నేను అనుకున్నాను. కానీ దేవుడు వాటన్నిటిలో నుంచి నన్ను విడిపించి బహు సంతోషకరమైన జీవితాన్ని నాకు ప్రసాదించాడు. నా జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యం జరిగించాడు అని ఈ వాక్యాన్ని వింటున్న మీలో అనేక మంది వ్యక్తులు ఈ నూతన సంవత్సరంలో సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. మీరు ఊహించని అద్భుత కార్యములు దేవుడు మీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడండి. ఇజ్రాయేలు ప్రజలు బబులోను బానిసత్వం నుంచి మరలా తిరిగి బయటపడతారని వారు అనుకోలేదు. కానీ దేవుడు వారు ఊహించని ఒక గొప్ప కార్యం వారి జీవితంలో జరిగించి వారి మేధాశక్తికి మించిన కార్యం వారి జీవితంలో జరిగించాడు. వారి కలల్లో కూడా లేని, వారి ఊహల్లో కూడా లేని గొప్ప అద్భుతాలు జరిగించారు. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ ఊహల్లో లేని అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు ఈ సంవత్సరం నీ కొరకు జరిగించబోతూ ఉన్నాడు. నీ జీవితంలో నువ్వు కళ్ళారా చూడబోతూ ఉన్నావు. ఎన్నో సంవత్సరాలుగా అద్భుతాల కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి నిరాశపడ్డావేమో, ఆశలన్నీ అడి ఆశలైన స్థితిలో ఉన్నావేమో. ఎన్నో సంవత్సరాలుగా దేవుడు ఏదైనా ఒక గొప్ప కార్యం చేయబోతాడా, ఏదైనా ఒక గొప్ప మేలు చేయబోతాడని ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ప్రార్థించటం మానివేసేవేమో. అయితే విను, నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతూ ఉన్నాడు. నీ ప్రార్థన దేవుని సన్నిధిలో వినబడింది. ఆయన గొప్ప కార్యమును నీ జీవితంలో చేయటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఆశ్చర్యకరమైన రీతిలో ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా అయితే బబులోను చెర నుంచి బయటికి తీసుకొని వచ్చాడో, ఆశ్చర్యకరమైన రీతిలో నీ కష్టాల నుంచి, నీ ఇబ్బందుల నుంచి, నీ సమస్యల నుంచి, నీవు అనుభవిస్తున్న ప్రతి బాధ నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి నీ నోటి నిండా నవ్వు ఉంచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. వారు కలకనిన వాని వలె ఉన్నాము అని చెప్పేసి సాక్ష్యం ఇచ్చారండి. అది కల కాదు, నిజం అని తెలుసుకున్నప్పుడు వారి సంతోషానికి అవధులు లేనే లేదు. ఎప్పుడైతే వారు బబులోను చెర నుంచి మేము బయటకు వచ్చాము అని వారు గ్రహించారో, చెప్పనాశక్యము కాని సంతోషం వారి సొంతమైంది. బబులోనులో ఉన్నప్పుడు వారికి సంతోషం అంటే ఏంటో తెలియదు, వారికి ఆనందం అంటే ఏంటో తెలియదు, అసలు వారి జీవితంలో నవ్వు అంటే ఏంటో తెలియదు. నవ్వి కొన్ని సంవత్సరాలు అయిపోయింది, కొన్ని రోజులు గడిచిపోయాయి. వారి ముఖాల్లో నవ్వు లేదు, వారి ముఖాల్లో వేదన, వారి గుండె నిండా బాధ, వారి గుండె నిండా దుఃఖంతో వారి దినములు గడిపారు. అటువంటి వ్యక్తుల నోటి నిండా దేవుడు నవ్వుంచాడు. ఈరోజు నా మాటలు వింటున్న అనేక మంది సహోదరి సహోదరుల జీవితాల్లో నవ్వు లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. గుండె నిండా వేదన, కళ్ళ నిండా కన్నీరు, హృదయం అంతా దుఃఖంతో భారంతో ఈరోజు అనేక మంది జీవిస్తూ ఉన్నారు. నవ్వి చాలా రోజులైపోతుంది చాలామంది జీవితాల్లో, నవ్వి చాలా సంవత్సరాలు అయిపోతుంది. బయటకు వస్తే వారేమనుకుంటారో వీరేమనుకుంటారో, నలుగురిలో ఉన్నాం కదా, నవ్వుకోకపోతే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు చూస్తున్నారని నవ్వుతున్నారు తప్ప హృదయ అంతరంగంలో నుంచి నవ్వి చాలా సంవత్సరాలు అయిపోయింది. నవ్వంటే ఏంటో తెలియకుండా, సంతోషం అంటే ఏంటో తెలియకుండా సంవత్సరాలు సంవత్సరాలుగా ముందుకు సాగుతున్న వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. బయటకు వస్తే నవ్వకపోతే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని చెప్పేసి ముఖానికి నవ్వు అనే రంగు మూసుకొని జీవిస్తూ ఉన్నారు తప్ప హృదయపూర్వకంగా నవ్వి చాలా సంవత్సరాలు అయిపోతుందండి. నేడు చాలామంది హృదయపూర్వకంగా నవ్వి చాలా రోజులైపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది. నవ్వు లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. దుఃఖ సాగరంలో వారి జీవితాలు సాగిపోతూ ఉన్నాయి. దుఃఖంలో వారు మునిగిపోతూ ఉన్నారు. సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, నవ్వే లేకుండా జీవిస్తున్న సహోదరి సహోదరుడా, నీ దుఃఖములన్నీ దేవుడు ఈ సంవత్సరం కొట్టివేయబోతున్నాడు. చెరగని చిరునవ్వు నీ సొంతం అవ్వబోతూ ఉన్నదే. చెప్పనా సఖ్యము కానీ మహిమాయుక్తమైన సంతోషం నీ సొంతం అవ్వబోతూ ఉన్నదే. నీ ముఖాల్లో ఎన్నడూ చెరగని చిరునవ్వుని దేవుడు నీ ముఖమున ఉంచబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ కష్టాల కడ నుంచి నిన్ను విడిపించి, నీ నిందను కొట్టివేసి, నీ అవమానమును ఘనతగా మార్చి గొప్ప సంతోషంతో ఆయన నిన్ను నింపబోతూ ఉన్నాడు. నీ నోటి నిండా గొప్ప నవ్వుంచబోతూ ఉన్నాడు. నిందలతో, అవమానాలతో, ఇబ్బందులతో, హింసలతో, సూటిపోటి మాటలతో, లేనిపోని అవమానములతో నవ్వంటే ఏంటో అనేది నువ్వు మర్చిపోయావు. మరలా దేవుడు నవ్వంటే ఏంటో, నిజమైన సంతోషం అంటే ఏంటో, దేవునిలో ఉన్న సంతోషం ఎలా ఉంటుందో అవన్నీ మరలా నీకు రుచి చూపించబోతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో నూతనమైన కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి నిన్ను నవ్వించబోతూ ఉన్నాడు. నీ అవమానాలన్నిటినీ సన్మానాలుగా మార్చి నిన్ను నవ్వించబోతూ ఉన్నాడు. నీ ముఖములో ఎన్నడూ చెరగని సంతోషాన్ని ఇతరులు చూడబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీ ముఖంలో ఉన్న సంతోషాన్ని చూసి నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఆశ్చర్యానికి గురవబోతూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాలైంది ఈ వ్యక్తి నవ్వి, ఎంతో కాలంగా దుఃఖంతో విచారంతో తన ముఖాన్ని పెట్టుకుంది. ఇప్పుడేంటి ఇంత సంతోషంగా ఉంది, ఇప్పుడేంటి ఇంత ఆనందంగా ఉందని అనేకులు నీ గురించి సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. నమ్మండి, విశ్వసించండి. మన దేవుడు మీరు ఊహించని అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు. ఒకవేళ ఈరోజు హృదయమంతా వేదనతో నీవు నీ జీవితాన్ని ముందుకు నెట్టలేక ఆగిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఒకవేళ ఈరోజు ఎటు వెళ్ళాలో తెలియక ప్రతిరోజు ఏడ్చుకుంటూనే చీకటి గదికే నువ్వు పరిమితమయ్యావేమో, గుర్తుపెట్టుకో. నీ గమ్యాన్ని నీకు తెలియజేసి నీ నోటి నిండా నా దేవుడు నవ్వుంచబోతూ ఉన్నాడు. నీ సరిహద్దులు ఆయన విశాలపరచబోతూ ఉన్నాడు. చెప్పనా సఖ్యము కాని సంతోషాన్ని, క్రీస్తులో ఉన్న సంతోషం ఎలా ఉండిద్దో అది నువ్వు చూడబోతూ ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. వారు నవ్వుకోవటం మాత్రమే కాదండి, వారి నోటి నిండా పాట ఉన్నదట. దేవునికి స్తోత్రం. సంతోష గానాలతో వారు బబులోను నుంచి బయటకు వచ్చారండి. ఎన్నడూ నవ్వులేని వారి ముఖాల్లో దేవుడు అద్భుతమైన చిరునవ్వును పెట్టాడు. ఇజ్రాయేలు దేశాన్ని వదిలి వారు బానిసలుగా బబులోనికి వెళ్తున్నప్పుడు ముఖాలన్నీ వికారంగా ఉన్నాయి. ఆ బానిసత్వంలో కూడా వారి ముఖాల్లో నవ్వు లేదు. వారిని దేవుడు మరలా తిరిగి వారి దేశాన్ని తీసుకొచ్చినప్పుడు గొప్ప సంతోషం వారు సొంతమైందండి. ఎంత సంతోషంతో వారు వారి స్వదేశానికి తిరిగి వెళ్ళారు అనేది చెప్పలేను నేను. అంత మాత్రమే కాదు, ప్రభువుని స్తుతించుకుంటూ వారు తమ స్వదేశాలకి వెళ్ళారు. సంతోష గానాలతో పాటలు పాడుతూ వారు తమ స్వదేశానికి తిరిగి వెళ్ళారండి. మీలో ఎవరికైనా శ్రమ కలిగినా వాడు ప్రార్థన చేయవలెను, మీలో ఎవరికైనా సంతోషము కలిగినా అతడు పాటలు పాడవలెనని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా మా కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మేము సంతోషభరితులమైతేమని వారిలో అనేకులు సాక్ష్యం ఇచ్చారు. వారు బబులోను నుంచి బయటకు వచ్చిన తర్వాత వారి ముఖంలో ఉన్న సంతోషాన్ని చూసి, వారు విడుదల పొందిన విధానాన్ని చూసి, వారి జీవితంలో దేవుడు జరిగించిన అద్భుత ఆశ్చర్య కార్యములను చూసి అనేక మంది అన్యజనులు వారి గురించి సాక్ష్యం ఇచ్చారట. వీరి దేవుడు వీరి జీవితంలో ఆశ్చర్య కార్యాలు జరిగించారని అన్యజనులు సైతం కూడా సాక్ష్యం ఇచ్చారట. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడు, గుర్తుంచుకో, ఈ సంవత్సరం దేవుడు నీ జీవితంలో జరిగించబోయే అద్భుత ఆశ్చర్య కార్యాలను గురించి అన్యజనులు సైతం మాట్లాడుకోబోతూ ఉన్నారు. అన్యజనులు సైతం నీ జీవితంలో దేవుడు చేసిన మేలును గురించి అనేక మందికి సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. నువ్వు కాదు, అన్యజనులు సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. అటువంటి ఆశ్చర్య కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. నమ్మండి, విశ్వసించండి. మన దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు. అన్యులు సైతం ఆశ్చర్యానికి గురయ్యే అద్భుత కార్యాలు జరిగించే దేవుడు. అన్యులు సైతం తమ దృష్టిని మన దేవుని కార్యాల వైపు నిలిపి వాటిని ధ్యానించేటువంటి గొప్ప కార్యములు జరిగించగలిగిన సర్వశక్తివంతుడైన దేవుడని విశ్వసించండి అండి. ఆయనకు అసాధ్యం అనేది ఏమీ లేనే లేదు. ఈరోజు నీ జీవితంలో దుఃఖం అనేదేమో, ఇదే దుఃఖం రేపుండదు. రేపు గొప్ప సంతోషం నీ సొంతం కాబోతుంది. ఈరోజు విచారంతో నీవు నీ జీవితాన్ని ముందుకు నడిపిస్తావన్నావేమో, ఇది నీ జీవితాంతం ఉండదు. చెరగని చిరునవ్వు నీ సొంతం కాబోతూ ఉన్నది. అన్యజనులు సైతం చెప్పుకునే విధంగా దేవుడు నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. నీ సమస్యల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, కష్టాల్లో నుంచి, రోగంలో నుంచి, రుగ్మతలో నుంచి, ప్రతి సమస్యలో నుంచి నిన్ను విడిపించి తన సమాధానమును నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా బిడ్డలు లేక బాధపడుతూ ఉన్నావు కదా, గుర్తుంచుకో, నిన్ను గురించి అనేక మంది అన్యజనులు సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. దేవుడు నీ గర్భంలో జరిగించబోయే అద్భుతాలను గురించి అనేక మంది నీ గురించి అనేక మంది సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నారు. గుర్తుంచుకో. అవసరమైతే నీ హృదయపు పలకల మీద ఇది రాసి పెట్టుకో. మరుసటి సంవత్సరం ఇదే రోజు ఇదే దినాన నీ ఒడిలో బిడ్డుండబోతూ ఉన్నాడు. నువ్వు నమ్మితే అద్భుత ఆశ్చర్య కార్యాలు నీ సొంతం కాబోతూ ఉన్నాయి. మన దేవుడు గొప్ప కార్యాలు జరిగించే దేవుడు అండి. ఆయనకు అసాధ్యమైనది ఏమీ కూడా లేనే లేదు. ఇప్పుడు శూన్యంగా ఉన్న నీ జీవితాన్ని ఆయన సృష్టిగా మార్చగలడు, అందంగా మార్చగలడు. ఇప్పుడు అంధకారంతో నిండి ఉన్న నీ జీవితాన్ని గొప్ప వెలుగులతో ఆయన నింపి అందంగా మార్చగలడు. యేసు క్రీస్తులో నీ ఆలోచనలో నీ ప్రణాళికలు ఎప్పటికీ వ్యర్థం కానే కావు. ఆయన యందు నువ్వు ఎంతైనా నిరీక్షణ ఉంచొచ్చు. నిరీక్షణ, విశ్వాసం, ప్రార్థన ఇవి ఎప్పుడూ నిన్ను నిరాశపరచవు. ప్రతిరోజు ఆయన కృప కొరకు నువ్వు కనిపెట్టుకుంటే ఆయన నీకు కేడముగాను డాలుగాను ఉండి నిన్ను నడిపిస్తాడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. ఆయన వైపు చూస్తే నీకు వెలుగు కలుగుతుంది. నీ స్థితిగతులు మారిపోతే, ఇంతకాలం నీ జీవితంలో కన్నీళ్లను విత్తినావు కదా, సంతోషంతో నువ్వు పంట కోయబోతూ ఉన్నావు. ఎన్నో రోజులు దుఃఖంతో దేవుని సన్నిధిలో నీ కన్నీటిని విత్తినావు కదా, సంతోష గానంతో నువ్వు ప్రతిఫలం అనే పనలు ఎత్తుకొని పోబోతూ ఉన్నావు. నమ్మండి, విశ్వసించండి, నీ కన్నీరు వృధా కాలేదు. దేవుని సన్నిధిలో నువ్వు చేసిన ప్రార్థన కూడా వ్యర్థంగా పోలేదు. అన్నిటికీ దేవుడు ఈ సంవత్సరం సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు, జవాబునివ్వబోతూ ఉన్నాడు. క్రీస్తునందు ఈ నిరీక్షణ వ్యర్థం కాదు, మీ ప్రార్థన వ్యర్థం కాదు. అద్భుతాలు దేవుడు మీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. విశ్వాసముతో కనిపెట్టుకుని దేవునికి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.